సార్ మగవాడు మగవాడు సార్ అవును నేను మగాడే ఆయన మగడే ఇందులో తప్పే ఉంది ఇదేం కారు అయ్యా బజగోవిందం కార్ లో ఏంటి టిక్కిలోనా పంచి మార్చుకుంటున్నా దాని కార్ ఎందుకు ఆడింది పంచని ఇలా మారిస్తే ఆడదు ఇలా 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 మారిస్తే ఆడి తీరుతుంది అర్థమైతే మామ ఐ ఫీల్ షై యు నో యు మే గో సంథింగ్ రాంగ్ పిల్లలు ఎక్కడ మావా నీకు ఎప్పటి నుంచే వెతకాలి ఏంటి ఉన్న గుళ్ళన్నీ తిరుగుదాం నీకెవరో నచ్చారంటే చెప్పు మూడు మూడు వేయం చేస్తాం మాయదారి మావా మీ రేంజ్కి తీసుకొచ్చావు కదరా మరి నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ కాల్ సెంటర్ కల్చర్కి ఎప్పుడో మారిపోయారు ఏదో ఒకళ్ళో ఇద్దరు మిగిలింటే వాళ్ళు ఏ పెళ్లి పందిళ్ళలోనో లేదా శుక్రవారం పూట ఇలాంటి గోళాలోనో కనపడుతూ ఉంటారు నీకంటికి ఏమన్నా కనపడతారు చూసి నాకెందుకో ఇది అవుతుంది నేను మాట చెప్పనా నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ ఎప్పుడో సునామీలో కొట్టుకుపోయారు ఇంకో రెండు గుడి అనుకో తిన్నగా ఫాల్గట్టు వెళ్లి పిల్లలు తెచ్చుకుందాం అక్కడ అక్కడా

కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే మంగళాన్ని మిస్ అయ్యావరా మంగళాన్ని వదిలేరా ఇక్కడ బంగ్లా వస్తుంది చూడు పోటీ గుర్తుంది కదరా ఏదైనా ఫారెన్ విస్కీ ఓ లార్జ్ విత్ సోడా ఆర్డర్ ఇవ్వండి సార్ ఇదిగో నేను తీసుకొచ్చాను ఇది ఇంట్లో పెట్టుకుని తాగడానికి మీ ప్రాజెక్ట్ కి ఫైర్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ లోకల్ మున్సిపాలిటీ వాటర్ సప్లై బోర్డు ఎలక్ట్రిసిటీ బోర్డు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని పదహారు డిపార్ట్మెంట్స్ లో క్లియరెన్స్ తీసుకోవాలి మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా అప్లై చేయాలా ఢిల్లీలోనూ గమనించుకోవాలి మొత్తం ఐదు వందల అరవై మంది చేత సంతకాలు పెట్టించాలి ఏడు వందల ఇరవై చోట సంతకాలు పెట్టాలి సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన పని ఇది ఎలాగైనా త్వరగా పూర్తి అవటానికి మీరు హెల్ప్ చేయాలి వన్ మోర్ లార్జ్ మీ ప్రాజెక్టు బడ్జెట్ ఎంత రెండు కోట్లు అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి మీ పని పూర్తి చేస్తాను ఎందుకండి నాలుగు కోట్లు ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోను మూల విరాట్లు ఉత్సవ విగ్రహాలు చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా కోట్ల నుంచి సార్ ఇవ్వకపోతే పని జరగదు సార్ ఎవడు నోరు తెరిచి అడగాలేదు డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు సమయం చూసి మూడో కంటికి దిలీకుండా ఇవ్వాలి అది మీ వల్ల అవుతుందా అందుకే నేరుంది వన్ స్టాప్ షాప్ వన్ మోర్ లాక్ ఎందుకు డబ్బులు ఇవ్వాలి ఎందుకు అందరికీ డబ్బులు ఇవ్వాలి నిజాయితీగా సంపాదించి నిజాయితీగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందించడానికి ఎందుకు లక్షలు ఇవ్వాలి శివాజీ నేను ఏమైనా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది పేదలకి సర్వీస్ చేయడానికి మీరు చేయండి సార్ నేను సర్వీస్ చేయడానికి రాలేదు ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క మరుగుదొడ్డి కూడా కట్టలేదు తెలుసా నాకు మీ ఎవరి దయ అక్కర్లేదు నేను చదువుకున్నవాడిని ఐ విల్ ఫాలో ఆల్ ద రూల్స్ ఫిల్ ఎ జిలియన్ ఫార్మ్స్ నిజాయితీగా పోయిన అన్ని పరిమిషన్లు సంపాదిస్తారు పది పైసలు కూడా ఇవ్వను రేపు బావా లక్కుల బాటలు మోషన్ లో ఒక శివాజీ వేళదుంప వినోదం పెట్టుకోకూడదు లేనిపోని గొడవలు వస్తాయి ఇది ఒక పెద్ద న్యూసెన్స్ మా మామ వీడు ఫ్రాండ్ రా విడు చూసేందుకు భయపడతావు వాటిలో అక్కడ పెట్టు ఇదే మీరు నాకేం ఊరికే ఇవ్వలే ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకున్నందుకు కన్సల్టింగ్ ఫీజు మరి లోపలికి తోసావే ఆ నాలుగు లార్జ్ సర్వీస్ చార్జీ అమ్మ నా ఫ్రాడ్ జీ పెట్టుకోండి తిరిగి తిరిగి చివరకు నా దగ్గరికి రావాల్సిందే పొరా పట్టతల వయలేష్ ని ఎక్కువగా ఉంది వాల్యుయేషన్ ఎఫ్ఓబియా సిఎఫ్ వాల్యుయేషన్ తప్పండి మీరు కడుతున్న చోటు ఇన్స్టిట్యూషన్ జోన్ కేటగిరీలో లేదండి జోన్ కన్వర్షన్ చేయాలి సిటీ లిమిట్స్ దాటడం వల్ల తహసీల్దార్ దగ్గర ఒక ఎన్ఓసి తీసుకురండి ఈ ఏరియాలో నాలుగు అంతస్తుల నుంచి కట్టకూడదే ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ మెడికల్ కాలేజ్ రెగ్యులేషన్ టూ థౌసండ్ ని ఓసారి మీరు చదవండి డబ్బు ఇండియాలోకి తీసుకురావడానికి రిజర్వ్ బ్యాంక్ క్లియరెన్స్ తీసుకున్నారా సేల్ డీడ్ గురించి లీగల్ ఒపీనియన్ కావాలి దీనికి అధికారం సెంట్రల్ కే ఉంది సిఆర్ జెడ్ లో వస్తుందేమో చూడండి ఫామ్ వన్ పార్ట్ వన్ థర్టీ సిక్స్ అయితే ఫామ్ సెవెంటీ త్రీ ఎయిటీ ఎయిట్ బి ఫిఫ్టీ ఫైవ్ సి ఫార్టీ ఫోర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ స్కీమ్ లో సర్వ శిక్ష శివాజీ నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్ట అది లొట్ట అని ఏదో లోడ్ చెబుతూనే ఉంటారు దీనికి రెండే దారులు ఒకటి వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం లేదా ఈ ప్రాజెక్ట్ నే డాప్ చేసుకోవడం ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు శివాజీ చెప్పానా తిరిగి తిరిగి నా దగ్గరే వస్తారని హలో ప్లీజ్ సార్ ఓ కాశీనాథం ఇదిగోండి ఇదిగోండి సార్ డబ్బా వద్దు సార్ ఇంత నిజాయితీగా మనిషిని చూస్తాను అనుకోలేదు సార్ డబ్బుగా తీసుకుంటే రిస్క్ లలితా జూలర్ లో నెక్లెస్ సెలెక్ట్ చేసి ఉంచాను నా మిస్సెస్ జమును పేరు చెప్పి పే చేయండి జమున్ గారు రేట్ ఎంత ఏ లేదు నెక్లెస్ రేట్ ఎంత అడిగాను ఇదిగోండి నేను చెప్పిన మ్యాటర్ దగ్గరేగా సూట్ నెంబర్ థర్టీ ఫైవ్ లో ఉంది వెళ్ళండి సూపర్ నెంబర్ కూడితే ఎయిట్ వస్తుంది ఫోన్ చేస్తే రైడ్ వస్తుంది ఇదిగోండి రూమ్ కి మావా మావా అని పిలిచి నన్ను నిజంగానే మావని చేసేసావు శివాజీ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ఆరు నెలల్లో పూర్తి చేసి తీరాలి తప్పకుండా చేద్దాం సార్ శివాజీ ఓ గుడ్ న్యూస్ ఏంటి ఆ రోజు గుళ్ళో చూసామే నీ సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి ఆ అమ్మాయి పేరు ఉమాది చదివింది బిఏ తెలుగు లిటరేచర్ అందుకే సరైన ఉద్యోగం ఏది దొరక అబిడ్స్ మ్యూజికల్ స్టోర్స్ లో సేల్స్ గర్ల్ గా పనిచేస్తోంది ఇల్లు మధురా నగర్ లో ఇలా కంగారు కంగారుగా పోతే వాకిట్ లోనే నిలబెట్టి మాట్లాడి పంపుతుంది దానికి వేరే ఓ దారుంది ఏదారి దారి హత్యలు దొంగతనాల్ని పోలీసులు మాత్రమే అరికట్టలేరు ప్రజలు కూడా అందుకు సహకరిస్తేనే అరికట్టడం జరుగుతుంది ఈ మధ్య దొంగతనాలకు వచ్చేవాళ్లు టెలిఫోన్ రిపేరు సేల్స్ రెప్పు జనాభా లెక్కలంటూ మామూలు మనుషుల్లా ఇంట్లోకి వస్తున్నారు మీకలా ఎవరి మీద అనుమానం కలిగితే వాళ్లతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి తలుపేసి టూ ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబుల్ జీరో చేస్తే వెంటనే వచ్చి అరెస్ట్ చేస్తాం ఎవరండి ఆఫీసర్స్ ఏ ఆఫీసర్ అసిస్టెంట్ ఎలక్టోరల్ ఇమ్యూనరేషన్ ఆఫీసర్స్ ఫ్రమ్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీ అర్థం అయ్యేలా చెప్తాను మీ అందరికి కుటుంబ నియంత్రణ చేయడానికి వచ్చాం ఓటర్ల గుర్తింపు కార్డుకి ఓటర్స్ లిస్ట్ రాసుకోవడానికి వచ్చా సార్ చాలా స్ట్రిక్ట్ ఎవరి మీద అనుమానం కలిగితే వాళ్ళతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి తలిపేయండి ఇంకా లుక్ లోపలికి పో రండి సార్ రండి ఇంటి యజమాని ఎవరు నేనేనండి రామలింగం వయసు

బాజీ నోట్లోంచి వచ్చే ఆ వాటర్ ఫాల్స్ ని స్టాప్ చేయి స్టార్ట్ మీ పేరు ఉమాదేవి వయసు ఇరవై ఒకటి సైజు ఏడు ఏడా చెప్పు సైజు వంట తెలుసా కిడ్నీ కూర చేయటం వచ్చా ఎక్కడికి వెళ్తున్నారు చూచు ఓపో మీరు కూడా తోడు వెళ్ళండి అర్జెంట్ ఏం లేదు నెమ్మదిగా వెళ్ళండి ఈ లోపల మేము కనెక్ట్ చేసుకుంటాం కలెక్ట్ చేసుకుంటాం మిస్టర్ ధర్మారా మిస్టర్ ధర్మారా ఏంటయ్యా మా ఇంటికి ఇద్దరు దొంగలు వచ్చారు ఫోన్ చేసి పోలీసులు పిలవండి ఏం భయపడకండి నేను చూసుకుంటా పాట పాడతావా ఇలాంటి ఓటర్స్ లిస్ట్ అడుగుతారా కొత్తగా చేర్చారు ప్రశ్నలు అడపు స్ట్రిక్ట్ ఆఫీసర్స్ పాడమన్నప్పుడు పాడు ఏదో ఒకటి పాడు పాడండి నీ ఆటలిక చాలు లేరా కృష్ణ నీ ఆటలిక చాలు

లేటెస్ట్ అంటే వారా